హాయ్ అండి అందరికీ. దీపావళి అయితే ఇంకా టూ డేస్ ఉందన్నమాట. వీటి కోసం మంచి మంచి ఐడియాస్, ఇంకా మన ఇంట్లోనే ఈజీగా మంచి మంచి డిజైన్ క్యాండిల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, ఇలాంటి క్యాప్స్ ఉంటాయి కదా, దీనిలోనైతే మనం రీయూస్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే నా దగ్గర ఉండే కుచ్చులవి వేసుకునేటివి పూసలు ఉన్నాయన్నమాట. వాటితో అయితే డెకరేట్ చేసుకున్నా. చాలా బాగున్నాయి, చాలా ముద్దుగా చాలా బాగున్నాయి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు చాలామందికి రీచ్ అవ్వాలంటే మీరు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల రీచ్ అవుతుందన్నమాట. ఫస్ట్ అయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి రీయూస్ ఐటమ్స్, మనకు ఇంట్లోనే జీరో బడ్జెట్లో క్యాండిల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీపాలు మనం బయట కొనుక్కోకుండా ఇంట్లో ఉండే వాటితోనే మనమైతే మనము దీపాలు అయితే తయారు చేసేసుకుందాము. చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఓన్లీ వన్ మినిట్లో మనకైతే అయిపోతుంది. ఎటువంటి శ్రమ లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఈరోజైతే దీపావళికి మనము ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనం హడావిడి లేకోకుండా దీపావళికి దీపాలన్నీ వెలిగించేసుకొని ఇల్లు మొత్తం కాంతులతో నింపేయచ్చు అనమాట. ఈ విధంగా మనము క్యాండిల్స్ ముందే రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఎక్కువ శ్రమ ఉండదనమాట. బాగా రెడీ అయ్యేసి ఇంట్లో మనం ప్రసాదాలు చేసేసుకొని దీపాలు వెలిగి చేసుకోవచ్చు. అదే మనం అప్పటికప్పుడు హడావిడి అనుకోండి, అప్పటికప్పుడు మనం దీపాలు చేసుకొని అవి క్లీన్ చేసుకొని మనము ఆయిల్ వేసుకొని ఒత్తులు వేసుకొని అంత శ్రమ లేకుండా ఒక టూ డేస్ ముందే ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఈజీగా మనం ఇంట్లో క్యాండిల్స్ ఉంటాయి కదా, ఇలా పక్కన పెట్టింటాం. ఈ రోజుల్లో క్యాండిల్స్ ఎక్కడ వాడుతున్నామండి? ఇలా కరెంటు పోతే ఎప్పుడో కరెంటు పోతుంది. అప్పుడు కరెంటు పోయినప్పుడు కూడా లైట్ వేసుకుంటాం, సెల్లు లైటు లేకుంటే ఛార్జింగ్ లైట్లు ఉన్నాయి కదా. ఇంకా క్యాండిల్స్ పని ఏం లేదు. ఇంకా దీపావళి వచ్చినప్పుడు లేకుంటే దేవుడి దగ్గర దీపం పెట్టుకుంటే తప్ప మన ఇంట్లో దీపాలు అయితే ఉండవు. ఇంకా ఎవరో కొంచెం ఇల్లు మంచి వాసన రావాలనుకునే వాళ్ళు మాత్రమే మంచి మంచి సువాసన ఉండే క్యాండిల్స్ మాత్రం తెచ్చుకొని వెలిగించుకుంటారనమాట. ఇలా మనము దేవుడికి వేసుకునే ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఒక గిన్నెలో వేసేసుకొని దాంట్లో మన దగ్గర ఉండే క్యాండిల్స్ అక్కడొకటి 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 ఉండేటి అన్నీ అయితే తెచ్చేసుకున్నాను. దీంట్లో క్యాండిల్ అనమాట. మనము ఒకవేళ క్యాండిల్ లేదు అనుకుంటే ఒక క్యాండిల్ ఒక ఫైవ్ రూపీస్ది కానీ టెన్ రూపీస్ది కానీ తెచ్చేసుకొని మనం క్యాండిల్ దీంట్లో వేసేసుకుంటే ఇదైతే క్యాండిల్ లాగా అయిపోతుంది అనమాట. మనం కరిగించుకున్న తర్వాత ఆయిల్ కూడా మనకి క్యాండిల్ లాగా అయిపోతుంది. చూపించాను కదా నేను వీడియోలో మీకు. అదంతా మనము ఇది కరిగించుకున్న ఆయిలే అనమాట, దాంట్లో వేసుకున్నాను. క్యాండిల్స్ తయారు చేసుకోవడం చాలా ఈజీ అనమాట. మనము ముందు రోజే దీపాలన్నీ ఒక రెండు రోజులు ముందు రోజు దీపాలన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటే మనకి ఎక్కువ శ్రమ ఉండదన్నమాట పండగ రోజు. ఇలా దీపాలన్నీ అయితే లాస్ట్ ఇయర్ అన్నీ అయితే కడిగేసుకొని క్లీన్ చేసుకుంటున్నా అండి. ఇవైతే ఆన్లైన్లో తీసుకున్నా. మనము లైటింగ్ మనము దీపాలు పెట్టుకున్నప్పుడు లైట్ వస్తుంది కదా, ఆ లైటింగ్కి మనకు ఇవైతే నేను ఆన్లైన్లో తీసుకున్న దీపాలు అయితే ఫ్లవర్ టైప్ వస్తుందన్నమాట డిజైను.
చాలా బాగుంది లైటింగ్ అయితే. కానీ కొంచెమే ఆయిల్ పడుతుంది దాంట్లో, కాకపోతే డిజైన్ లాగా బాగా కనపడుతుంది అనమాట. ఫ్లవర్ లాగా మనకు చుట్టూ ఫ్లవర్ లాగా వచ్చినట్టు మనకు ఆ క్యాండిల్ వెలిగించినప్పుడు వెలుతురికి అది ఒక ఫ్లవర్ లాగా కనపడుతుంది అనమాట దీపం చుట్టూ. ఇలా దీపాలన్నీ సోపు వేసేసుకొని కడిగేసుకొని క్లీన్ చేసుకుంటున్నా. మనం తేమ ఉంటుంది కదా, ఆ తేమను తుడిచేసుకోవాలన్నమాట. మట్టి దీపాలు తెచ్చుకుంటే ఒకవేళ కొత్తవి అవైతే ఒక రోజు నైట్ మొత్తం నీళ్ళల్లో నానబెట్టుకోండి, ఎక్కువ మనకి ఆయిల్ పీల్చకుండా ఉంటుందన్నమాట దీపాలు. ఇంకా వచ్చేసి దీపాలలో ఎక్కడన్నా బబుల్స్ ఉంటాయన్నమాట లోపల, ఆ బబుల్స్లలో నుంచి మనకు ఆయిల్ పీలుస్తూ ఉంటుంది, మనకు ఆయిల్ తొందరగా అయిపోతుంది. అలా ఆయిల్ తొందరగా అయిపోకుండా ఉండాలంటే ఒక నైట్ మొత్తము మనం దీపాలు కొత్తవి తెచ్చుకున్న వెంటనే నీళ్ళలో నానబెట్టేసామనుకోండి, మార్నింగ్ లేసినాక తీసేసి ఎండలో కానీ లేకుంటే తేమ గుడ్డ తీసుకు మామూలుగా గుడ్డ తీసేసుకొని తుడిచేసుకుంటే మనకైతే తేమ మొత్తం పోతుందన్నమాట. ఇలా లాస్ట్ ఇయర్ తెచ్చుకున్న కొత్త దీపాలే అనమాట, పాతవి కాదు, కొత్తవే లాస్ట్ ఇయర్ ఎక్కువ తెచ్చుకున్న. కొన్ని దానిలోటివి ఇప్పుడైతే కొన్ని తీస్తున్నాయి. ఇవి వచ్చేసి ఎల్లో కలర్ వచ్చేసి పాతవే అనమాట. ఇంకా మిగతాటి మట్టి దీపాలన్నీ కొత్తవే. ఇవన్నీ తీసేసుకున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా, బాగున్నాయి. తక్కువ అమౌంట్గా నాకైతే వచ్చాయన్నమాట ఆన్లైన్లో. వీటినైతే మొత్తం తుడిచేసుకున్నా కదా. ఇప్పుడైతే మనము దూది తెచ్చుకోవాలన్నమాట. మన దగ్గర ఇంకా ముందుగానే మనం కొనుక్కొచ్చుకునేటివి ఉంటాయి కదా ఒత్తులు, అవి ఉన్న పెట్టేసుకోండి. నేనైతే నా సొంత చేతులతో నేనైతే దీపాలకి దేవుడి దగ్గర పెట్టే రోజు దీపానికి కూడా నేనే తయారు చేసుకుంటాను అనమాట, నా చేతులతో సొంతంగా. నాకు అట్లనే ఇష్టం, కొనుక్కొని వచ్చి దీపం పెట్టడం అంటే నాకు ఇష్టం లేదనమాట. నా చేతులతో దూదిని ఒత్తుల్లాగా చేసేసుకొని దీపాలు అయితే పెట్టుకుంటా దేవుడికి. ఇలా మన దగ్గర ఉండే దూది తీసేసుకొని మనం ఒత్తుల్లాగా చేసుకొని పెట్టుకోవాలన్నమాట. చాలా ఈజీగా మనమే ఇంట్లో క్యాండిల్ అయితే రెడీ చేసేసుకొని పెట్టుకుంటే ఎక్కువ శ్రమ లేకుండా ఉంటుంది కదా. అందుకని మీకు కోసం అయితే ఈ వీడియో అయితే చూపిస్తున్నాను అనమాట. ఎప్పుడైనా కూడా మనకి దీపావళికి ఇంకా కార్తీక మాసం వస్తుంది కదా, అప్పుడు అప్పటికి కూడా మనము దీపాలు రెడీ చేసి పెట్టుకున్నామంటే ఇలానే దీపాలలో పెట్టేసుకొని రోజు ఒక దీపం పెట్టుకోవచ్చు. మనం ఎన్ని రోజులు కార్తీక మాసం ఉంటుందో అన్ని రోజులు దీపాలు కావాలంటే రెడీ చేసి పెట్టుకుంటే వెళ్ళేసి దీపం వెలిగించి కడ్డీలు వెలిగించి హారతి ఇచ్చేయచ్చు అనమాట. ఇప్పుడు ఆన్లైన్లో క్యాండిల్స్ అంట ఓ చాలా వచ్చినాయి అనమాట. దీపావళికి ఎంతమంది ఎన్నెన్ని కొనుక్కుని ఉంటారో. నేనైతే ఎప్పుడైనా కూడా ఇలానే తయారు చేసుకొని ఇంట్లోనే పెట్టుకుంటానండి.
మీరు కూడా మీకు టైం ఉందంటే ఇలా ట్రై చేయండి. మన సొంత చేతులతో దీపాలు తయారు చేసి దీపావళికి ఇంటి నిండా దీపాలు పెట్టేసుకోండి. ఇల్లు చాలా లక్ష్మీ కళతో చాలా బాగుంటుంది. ఇలా మనం ఒత్తులు అయితే చేసుకొని ఇలా నేను చూపిస్తున్నట్లయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా ప్లాస్టిక్ దానికి మనకు ఒత్తి పెట్టుకోవడానికి ఇలాంటిది కడ్డీది ఒకటి.
చూడండి, దీంట్లో ఆయిల్ కూడా వేసుకున్నాను అనమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత క్యాండిల్ లాగానే అయిపోయింది మనకు. క్యాండిల్ లాగానే అయింది కదా, అదే ఓన్లీ ఒక ఫైవ్ మినిట్స్కే మనకు క్యాండిల్ లాగా అయిపోతుంది. చూడండి, ఫ్లవర్ టైప్లో ఎంత బాగా వెలుగుతుందో, ఇదైతే చాలా బాగా వెలుగుతుంది అనమాట. ఇది సేమ్ ఫ్లవర్ లాగే ఉంది చుట్టూ. ఇవైతే ఆన్లైన్లో తీసుకున్నా, నాకైతే చాలా బాగా నచ్చాయి. లాస్ట్ ఇయర్ తీసుకున్నట్టు ఈ ఇయర్ కూడా ఇంకా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఆన్లైన్లోనే అండి. ఇలా ఆన్లైన్లో తీసుకున్న వాటిలలో కూడా కొంచెం కొంచెం క్యాండిల్ మనము అదే ఆయిల్ కాంచుకున్నాం కదా, ఆయిల్ వేసేసుకొని దీపాలు పెట్టేసుకుంటే దీపావళికి ఇంటి నిండా కలకలలాడుతూ ఉంటుందన్నమాట. దీపావళి పండుగ రోజు లక్ష్మీదేవి మన ఇంట్లోనే తిరుగుతూ ఉంటుంది. మనం ఇంటి నిండా దీపాలు పెడితే చాలా బాగున్నాయి అన్నమాట. దీపాలు అయితే తప్పకుండా ట్రై చేయండి ఈ దీపాలు. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీరు లాస్ట్ మినిట్లో కూడా చెప్తున్నా నేను, నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you అండి వీడియో చూసినందుకు. Thank you for watching.